హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి FTP news. UKG చదువుకుంటున్న ఒక పాప పేరు ఆసియా. ఆమె ఆవేదన ఏంటంటే, టీచర్లు మమ్మల్ని జంక్ ఫుడ్ తినద్దు అంటారు, కానీ మా ముందే వాళ్ళు జంక్ ఫుడ్ తింటారు. మరి వాళ్ళు మాకు ఇస్తున్న మెసేజ్ ఏంటి అని స్ట్రైట్గా అడుగుతుంది. మళ్ళీ తల్లిదండ్రులు ఫోన్లు చూడొద్దని మమ్మల్ని తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. మరి మా ముందే ఫోన్లు చూస్తున్నారు కదా మీరు, మరి వాళ్ళు మాకు ఏమి మెసేజ్ ఇస్తున్నారు అనేసి ఏదైతే ఆసియా UKG student ఉన్నదో తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. చూద్దాం, తన మాటల్లోనే మీరు వినండి ఒకసారి.
జంక్ ఫుడ్ తేవద్దు అంటారు, హెల్దీ ఫుడ్ ఓన్లీ తేమంటారు. దానికి ఏంటి, వాళ్ళు తెచ్చుకుంటే మరి మేమెందుకు తెచ్చుకోకూడదు? వాళ్ళు జంక్ ఫుడ్ తెచ్చుకుంటారు ఏంటి? సమోసాలు, ఐస్ క్రీములు అన్నీ తెచ్చుకుంటారు. అయినా హెల్దీ ఫుడ్ కాదు కదా. వాళ్ళకి ఎందుకు హెల్దీ ఫుడ్ తేమంటారు? ఎలా కూర్చోమంటారు జంక్ ఫుడ్ తెస్తే? ఆ లైన్లో కూర్చోకుండా వాళ్ళ లైన్లో కూర్చోబెడతారు ఏంటి?
ఇంట్లో పేరెంట్స్ ఏమంటారమ్మా?
పేరెంట్స్ ఫోన్లో బూట్ చేస్తారని వాళ్ళ ఫోన్ లాగేసుకొని చూసేసుకుంటారు. అయిపోయి వాళ్ళు బూట్ వచ్చేస్తారని చెప్పేసి వాళ్ళు లాగేసుకొని వాళ్ళు చూసేసుకుంటారు. టీవీ చూస్తే దాంట్లో బూచీలు అన్నీ ఉంటాయని, అన్నీ వరస్ట్ అని చెప్పి ఆపేసి టీవీ అన్నీ పడుకున్నప్పుడు చూసుకుంటారు. అలాగా.
అంటే పేరెంట్స్, స్కూల్ టీచర్సు వాళ్ళు చేస్తున్నారు, మిమ్మల్ని చేయొద్దు అంటున్నారు, మా ఎదురుగా వాళ్ళు చేస్తున్నారు, ఇది ఎక్కడ న్యాయం అని అంటున్నావా?
ఆ.